రహస్యాన్ని గురించి చాలా వివరంగా చెప్పారు. ఆధ్యాత్మం, అధిదైవకం, సూర్యుడు, సూర్య కుటుంబాన్ని గురించి ఇట్లా అన్ని మా ఆత్మ, మనస్సు, తర్వాత వాక్, ప్రాణం, చక్షు, శ్రోత్రం, వీటినన్నిటినీ మనసు ద్వారా మనం ఉపయోగిస్తే, మనసుని ఉపయోగించి మనసు ద్వారానే వీటిని వాక్కును కానీ, వినటం కానీ, చూడటం కానీ, ఇవన్నీ వాక్కు ద్వారా చేస్తేనే మనకి, మనసు ద్వారా చేస్తేనే మనకి బాగా అర్థమవుతుంది ఈ శక్తులన్నీ. తర్వాత భాతిచ తపతిచ అని చెప్పారు గురూజీ. భాతిచ అదే ఈ అంటే ఈ కీర్తి బ్రహ్మవర్చసం వస్తుంది వాటి ద్వారా. ఇతరులకు కూడా ఆ ప్రభావం ఇతరుల మీద కూడా పడుతుంది ఆ తేజస్సు. అంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు, ప్రమాణపూర్వకంగా మాట్లాడతారు వీళ్ళు. అలాగే తేజస్సు ద్వారా వెలిగిపోతారనమాట వీళ్ళు. అలా అర్థం చేసుకుంటే భాతి చ తపతి చ. తర్వాత ఇంకొకటి ఈ శక్తులన్నీ ఇది వినే ఉపనిమ్రేడన్ అని చెప్పారు గురూజీ. ఆనందపరచటం, మనం మన పరివారం సూర్య కుటుంబంలాగా ఇది చేసుకొని మన వాళ్ళని ఆనందపరచటం, దగ్గరుండి ఆనందపరచటం అన్నమాట. ఎట్లా మనం సూర్యుని తెలుసుకొని యోగాభ్యాసం చేస్తే మనం పరమాత్మని పొందగలమని తెలుసుకున్నాను గురూజీ. సృష్టి రహస్యం చాలా బాగా చెప్పారు.
ఓం
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
బాగా చెప్పారమ్మా, అభినందనలు. ఉపనిమ్రేడరన్
నిమ్రేడనం.
నిమ్రేడేరన్ అంటే దగ్గరుండి ఆనందాన్ని, ఎప్పుడు ఆనందం భగవంతుని దగ్గర ఉన్నప్పుడు, భగవంతుని యొక్క ఆనందాన్ని పొందినప్పుడు మనం ఆనందాన్ని ఇస్తాం.
అది
మనం దగ్గర ఆనందం ఇవ్వాలి కదా, ఇవ్వాలంటే మన దగ్గర ఉండాలి కదా ఆనందం.
మన దగ్గర ఉండాలి కదా.
ఆనందాన్ని పొందాలి ముందు. అది ఎక్కడ ఉంది ఆనందం? భగవంతునిలో ఉంది.
భగవంతునిలో ఉంది.
అందుకే భగవంతుని నుంచి తీసుకోవాలి. ఉపాసన చేయాలి.
అంతే.
రహస్యం. ఓం. ఇంకా ఎవరైనా?
గురూజీ
చెప్పండి.
ఇది ఒక్కసారి చెప్పరా? ఆదిత్ ప్రశ్నారేతసః ఉద్వయం తమసస్పరి జ్యోతి పశ్యంత ఉత్తరం.
అమ్మా ఇప్పుడు ఇంతవరకు ఏమైంది అదే అడగండి, అది చెప్పండి. అది అయిపోయింది, అది నిన్న అయిపోయింది. అది దాని గురించి మీకు కావాలంటే సంధ్యోపాసనలో మంత్రం ఉంది, అక్కడ చూసుకోండి. బ్రహ్మయజ్ఞంలో సంధ్యోపాసనలో అన్ని మంత్రాలు ఉన్నాయి, ఉపస్థాన మంత్రం, అందులో ఈ మంత్రం ఉంది, దానికి అర్థం కూడా ఉంది, అక్కడ చూడండి. ఇప్పుడు ఇంతవరకు ఏమిన్నది అదే అడగండి. ముందుగా ఇంతవరకు విన్నది ముందు దీని గురించి మాట్లాడాలి. అది గతం, నిన్నటిది. అది ఇంతవరకు ఏం విన్నారు, దీంట్లో మీకు ఏం అర్థమైంది అది చెప్పండి, మీ అనుభూతి, మీకు ఏ విషయం అర్థమైంది?
సూర్యునిలో విస్ఫోటన శక్తి ద్వారా నాదం వెలువడుతుంది. దాని ద్వారా అంటే బిగ్ బ్యాంగ్ థియరీ అంటే అదే విధంగా శబ్దం వెలువడి సృష్టి అనేది జరిగింది అనేది అర్థమైంది. అంటే ఒకప్పుడు నేను చదివిన బిగ్ బ్యాంగ్ థియరీకి ఇక్కడ చాంద్యోపనిషత్తులో చెప్పింది అంటే మన వాళ్ళు అంతకుముందే దీన్ని చెప్పారు అనేటువంటిది అర్థమైంది గురుజీ.
ఉలూలవ శబ్దం వాడడం జరిగింది. ఆ నాదం ఉలూలవ, దాన్ని ఉరవ అంటారు.
ఉలూల ఉలూల
ఉరవ అంటే గొప్ప శబ్దం ఉంది, పెద్ద బ్రహ్మాండమైనటువంటి శబ్దం ఉలూలవ.
ఉలూల
గుర్తుంచుకోండి, ఉలూలవ. ఉలూలవ అంటే పెద్ద ఊరు అంటే పెద్ద రవము. ఉరూరవ మనం లకారాలకు రకారం పెట్టేస్తే ఉరూరవహ అంటే పెద్ద గొప్ప శబ్దం వచ్చింది. అది సూర్యునిలో వచ్చినట్టు ఇప్పుడు జరుగుతుంది. సూర్యునిలో నాదం ఉంది అని అర్థమవుతుంది. సూర్యునిలో నాదం ఉంది, ఆ నాదమే ఓంకార నాదం అని చెప్పేసి ఈనాటి వైజ్ఞానికులు చెప్పినట్టు కూడా, నాసా వాళ్ళు చెప్పినట్టు కూడా ఆ వీడియోలు వస్తున్నాయి. నాసా వాళ్ళు వస్తున్నారు, సూర్యునిలో ఆ నాదం వస్తుంది, ఓంకార నాదం వస్తున్నట్టుగా.
అది ముందుగానే చెప్పు. ఇక్కడ ఉలూలవ శబ్దం దాని పేరు కూడా పెట్టడం జరిగింది. ఉరూరవ లేదా ఉలూలవ. ఉలూలవహ అను ఉదిత అనుదితిష్టన్ స్పష్టం ఉంది. ఉలూలవో అనుదితిష్టన్ సర్వాణి చ భూతాని చ సర్వే చ కామాః తస్మాత్ తస్య ఉదయం ప్రతి ప్రత్యాయనం. ప్రత్యాయనం అంటే అస్తమయం.
అస్తమయం.
ఉదయం ప్రతి అంటే ఉదయించడంతో పాటు అస్తమయం పక్ష ఉంటుంది. అందుకే ఇక్కడ ఏమన్నా పక్షులు కూడా ఉదయం పూట సాయంత్రం పూట పక్షులు అరుస్తుంటాయి, వాటి అరుపులు ఉంటాయి. కూడా గమనించండి, లేదా సాయంత్రం పూట గమనించండి. అంటే సూర్యుని ఉన్నటువంటి ఆ శబ్దానికి ఆ నాదానికి ఇవి ప్రతిస్పందిస్తున్నట్టు తెలుస్తుంది. సాయంత్రం పక్షులు గమనిస్తే అర్థమవుతుంది.
మీ ఓం అన్నట్టుగా కూడా అనిపిస్తాయి గురుజీ.
గమనిస్తే దాని ఘోష అన్నారు. ఉలూలవ ఘోష, ఘోష ఉలూలవహ. చాలా స్పష్టమైనటువంటి మాట ఉంది. ఘోష ఉలూలవ. అంటే బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఆ మాట ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది దీంట్లో. ఇది అర్థమవుతుంది మనకు.
అవును గురుజీ.
పేరు కూడా అదే పెట్టిన చూడండి. ఊరు రవ లేదా ఉలూలవ అంటే ఊరు అంటే పెద్దది, పెద్ద శబ్దం, బిగ్ బిగ్ బ్యాంగ్. బిగ్ అని మాటది ఇక్కడ ఊరు అనేది బిగ్ అని అర్థం. ఉరు రవ, ఉరు రవ అంటే బిగ్ బ్యాంగ్. అంటే ఇక్కడ సంస్కృతం ఉంది, అక్కడ ఇంగ్లీష్లో చెప్పినారు. అంతే. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, బ్రహ్మాండ రహస్యం గురించి మన శాస్త్రంలో ఉంటుంది. ఇది సృష్టి రహస్యం. ఇలా అర్థం చేసుకుని భగవంతుని అర్థం చేసుకుని ఆనందాన్ని పొంది ఆనందాన్ని ఇచ్చే ప్రయత్నం చేయాలి. దాని పేరు ఉపనిమ్రేడేరన్ అనే మాటతో ముగించడం జరిగింది.
ఉపనిమ్రేడ
అంటే దగ్గర ఉండి మనం నిమరడం అంటే నిమరడం.
నిమరడం.
నిమిరితే ఏమనిపిస్తుంది? హాయిగా ఉండి పిల్లల్ని మనం తల నిమురుతాం, నుదురు నిమురుతాం, లేదా వెనుక వీపును భుజాన్ని నిమురుతాం. ఒక ఆనందం, ఒక విశ్వాసం, ఒక ధైర్యం వస్తుంది పిల్లలకు. ఎవరికైనా వస్తుంది నిమిరితే. నిమరడం, నిమరడమే నిమిరేడేరన్ అన్నారు. నిమరడం అనే పదం అది సంస్కృతం అనుకోవాలి. హాయి కలుగుతుంది కదా, సుఖం లభిస్తుంది నిమరడం. శుభం. ఇంకా సందేహాలు, ప్రశ్నలు?
నమస్తే గురూజీ.
చెప్పండి.
ఈ ఓంకార నాదం వల్ల, ఉరూరవం వలన ఎట్లయితే పక్షులు అన్ని సంతసిస్తాయో, ఈశ్వరోపాసన చేసేటటువంటి వ్యక్తి వల్ల కూడా అందరూ సంతోషిస్తారు అని కూడా చెప్పారు గురూజీ.
సంతోషంగా ఉంటారు కదా, ఈశ్వరోపాసన చేస్తారు, ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, హాయిగా ఉంటారు, సుఖంగా ఉంటారు.
అదే అదే
వారి పక్క ఉన్నటువంటి వారు, ఆ చుట్టూ ఉన్నటువంటి వారు కూడా హాయిగా ఉంటారు, వారు కూడా నవ్వుకుంటూ ఉంటారు.
అవును.
ఉండే వారి చుట్టూ ఉంటే ఏడవాల్సి వస్తుంది కదా.
అవునవును గురూజీ. నిజంగా ఎంత శక్తి ఉంది అనిపించింది గురూజీ. భగవంతుడి నుంచి ఆనందం తీసుకొని తాను అనుభవిస్తూ ఇతరులకు కూడా అందించగలడు అనేది అర్థమైంది గురూజీ. ధన్యవాదాలు.
ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు, అనుభూతులు? ఈ రహస్యాన్ని అర్థం చేసుకోండి. సృష్టి రహస్యం. నిజానికి సంస్కృతం అధ్యయనం చేస్తే, సంస్కృత సాహిత్యాన్ని కనుక మనం లోతుగా మనసు పెట్టి తెలుసుకుంటే చాలా విషయాలు అర్థమవుతాయి. సృష్టి రహస్యాలు ఎంతో జ్ఞాన విజ్ఞానం కూడా. ఇంగ్లీష్లో చదివితేనే, ఇంగ్లీష్ పుస్తకాలు చదివితేనే ఆ విజ్ఞానం వస్తుంది, సైన్స్ తెలుస్తుంది అనుకోవడమే భ్రమ. ఈ భాషలోనే, శబ్దాల్లోనే విజ్ఞానం ఉంటుంది సంస్కృతంలో. అక్కడ మళ్ళీ తెలియజేయాలి, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, మళ్ళీ డెఫినేషన్స్ ఉండాలి, మళ్ళీ నిర్వచనాలు కావాలి. కానీ అలా కాదు, శబ్దంలోనే అర్థం ఉంటుంది. గొప్ప అర్థాలను సంక్షిప్తంగా చాలా తక్కువ శబ్దాలు, తక్కువ అక్షరాలు చెప్పడం జరుగుతుంది ఇక్కడ సూత్ర రూపంలో. అది సంస్కృత భాషకే సాధ్యం అది. ఇంకా
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
గురూజీ, ఈరోజు ఈ 18వ ఖండం, 19వ ఖండం ఈ రెండిట్లో కూడా పూర్తిగా సైన్స్ పరిశోధనాత్మక విషయాలు ఉన్నాయి గురూజీ. ఇవి ఇప్పుడు ఈ రజత కపాలము, సువర్ణ కపాలం అనే రెండింటికే భేదం చెప్తూ మధ్యలో నుంచి జ్యోతిరాశి ఉత్పన్నమైందన్నారు. ఈ విషయం ఇక్కడ అంటే నండూరి రామ్మోహన్ రావు గారు విశ్వదర్శనం ఒక పుస్తకం ఉంది గురూజీ, అందులో రాసింది సరిపోతుంది ఇక్కడ దీనికి. ఆయన ఏంటి అక్కడ ఇంగ్లీష్ పదాలు వాడారు కానీ ఇక్కడ సంస్కృత పదాలు ఉన్నాయి.
ఏమనుంది?
అది గోళాకారం అండం మొట్టమొదటి అది నెబ్బిలో పేలిపోయి ఆ ఎక్స్ప్లోజన్ నుంచి విస్తరించడం ప్రారంభం అని చెప్పారు కదా గురూజీ. ఇక్కడ కూడా అదే ఇస్తున్నారు, విస్తారం అని. విస్తారంలో నాదం ఉందంటున్నారు, కాంతి రెండు, అందులో కూడా అక్కడ కూడా అదే రాశారు.
శబ్దంతో ఆరంభమై ఆ కాంతి ఉత్పన్నమైందని.
మీ దగ్గర పుస్తకం ఉంటే ఒకసారి ఆ ఫోటో పెట్టండి. ఫోటో తీసి.
పెడతానండి, పెడతాను. ఆయన కూడా ఈ ఉపనిషత్తులు దర్శనాల్లో ఉన్న వాటిని కోట్ చేస్తూ ఇచ్చారు. ఇందులో ఉన్నది అందులో ఉందనే విషయం. అయితే మనం వాటిని సమన్వయం చేసుకోవాలి గురించి చేసుకుంటే ఇది రెండిట్లో, ఈ రెండు ప్రపాఠకాల్లో పరిశోధన చేయటానికి అవకాశం ఉంది చేస్తే.
అందుకే గురుకులాల్లో కేవలం సంస్కృతం అని కాకుండా బయట సైన్స్ విషయాలు కూడా పరిచయం చేయాలి. సైన్స్ విషయాలు పరిచయం చేస్తే అప్పుడు అర్థమవుతుంది. సమన్వయం చేసుకోవడం రావాలి. ఎంతో విద్య విజ్ఞానం సంస్కృతంలో చాలా ఉంది, ఇంకా బయట ప్రపంచానికి అందకుండా ఎంతో విజ్ఞానం ఉంది. వేద మంత్రాలు అయితే మొత్తం అంతా సైన్స్, అంతా విజ్ఞానమే. వేదమంతా, వేదంలో శబ్దాలు, ఆ మంత్రాలు ఉన్నటువంటి శబ్దాలు, అక్షరాలు, మాత్రలు కూడా సైన్సే. అదంతా బయటకు రావాలంటే ఎన్ని సంవత్సరాలు కావాలి. ఇంకా ప్రపంచానికి తెలియకుండా, ఈ పాశ్చాత్య దేశాల వైజ్ఞానికులకు అందకుండా వారికి అర్థం కాని విషయాలు ఎన్నో ఉన్నాయి. మనం ఈ కోణంలో కనుక అర్థం చేసుకొని పరిశోధన చేస్తే 100 ఏళ్ల ముందు మనమే ఉండవచ్చు, 100 పైన ఒక 1000 ఏళ్ల ముందు మనమే ఉండవచ్చు. ఎందుకంటే అంత సిద్ధంగా ఉంది, మనం సమన్వయం చేసుకొని రావాలి. గొప్ప గొప్ప ఆలోచనలు ఇవ్వచ్చు, వారికి మార్గనిర్దేశం చేయవచ్చు. అంటే ఏ విషయాల్లో వారు పరిశోధించాలో మనం ముందుగా చెప్పవచ్చు, ఈ విషయాలు ఉన్నాయి పరిశోధించవచ్చు మీరని. మనం కూడా కొంచెం ప్రయత్నం చేస్తే ఆ రహస్యాలు మనమే కనిపెట్టవచ్చు ముందుగానే, విదేశీయుల కంటే ముందుగానే మనం చెప్పవచ్చు. ఆ ఉదాహరణ ఒకటి మనకు మహర్షి దయానంద సరస్వతి గారు ప్రపంచంలో విమానం లేనప్పుడు విమానం గురించి చెప్పడం జరిగింది. అదొక ఉదాహరణ. ముందుగానే ప్రపంచంలో విమానం మాట లేదు, అసలు ఆలోచన కూడా లేదు. ఋగ్వేద భాష రాసింది ఎప్పుడు? 1883 కంటే ముందు. మహర్షి చనిపోయింది 83 కాబట్టి 83 కంటే ముందు. ఈ రైట్ బ్రదర్స్ ఎప్పుడు, విమానం ఎప్పుడు? 1905 10. ఇది అర్థం చేసుకోవాలి. ముందుగా మనం చెప్పవచ్చు, ప్రపంచానికి ఏది కావాలో ముందుగా మనం ఇదే చేయవచ్చు, సూచించవచ్చు. ప్రపంచానికి ఏది అవసరం, ఏ పరిశోధన చేయాలి, ఏ విషయాలు తెలుసుకోవాలి, ఏ యంత్రాలు కనిపెట్టాలి, ఎటువంటి అస్త్రశస్త్రాలు ఉండాలి, సమస్యలకు పరిష్కారం ఏమిటి, సమాధానం ఏమిటి, ఏ సాధనాలు ఉండాలి, సమస్యల సాధనాలు కూడా అవసరం ఉంటాయి, ఎలా తయారు చేసుకోవాలి, ఎలా సిద్ధం చేసుకోవాలి, ఇదంతా కూడా మనం ముందుగా చెప్పే అవకాశం ఉంది. కానీ ఈ కోణంలో, ఈ దృష్టికోణంతో ఉండాలి. కేవలం యోగాభ్యాసం అంటే కళ్ళు మూసుకుని మౌనంగా ఉండడం కాదు, ఓంకారం చేయడం మాత్రమే కాదు. ఇది అర్థం చేసుకోవాలి. యోగాభ్యాసంలో దాంట్లో ఏకాగ్రావస్థ ఒకటి వస్తుంది. ఏకాగ్రావస్థలో వైజ్ఞానికులు చేసే పని అంతా వస్తుంది.
ఏకాగ్ర చేతసి సద్భూతం అర్థం ప్రద్యోతయతి, సద్భూతం అర్థం ప్రద్యోతయతి. స్పష్టంగా తెలిసిపోతుంది. ఏకాగ్ర మనసు ఏకాగ్రం చేస్తే ఏ పదార్థం ఎటువంటి, దాని రాష్ట్రం ఏంటి, దాని లోతు ఏంటి అంతా తెలిసిపోతుంది. ఈ పని చేయడం లేదు. యోగాభ్యాసం పేరుతో మౌనంగా ఉండడం కాదు, యోగాభ్యాసం పేరుతో కేవలం వ్యాకరణం చదవడం కాదు, లేదా ప్రచారం చేయడం కాదు, సంస్కారాలు చేయడం మాత్రమే కాదు. అన్నీ అవసరమే. సంస్కారాలు చేయాలి, ప్రవచనాలు అవసరమే, ప్రచారం అవసరమే. కానీ ఈ కోణం కూడా అర్థం చేసుకోవాలి. అందుకే సంస్కృతం నేర్పించాలి వైదికంగా. అది కూడా ఋషి పరంపర పద్ధతిలో సంస్కృతం నేర్చుకుంటే ఈ మార్గం అర్థమవుతుంది, పరిశోధించే మార్గం. పౌరాణికంగా పోతే అంతే, మరి అక్కడే మాట్లాడితే పరంపిత పరమాత్మ ముగించడం జరుగుతుంది. మహర్షి దయానంద సరస్వతి గారి యొక్క ఋగ్వేద భాష భూమికను అధ్యయనం చేసినాము. ఒకసారి అర్థం చేసుకుంటే మహర్షి యొక్క ఉద్దేశం ఏమిటో, వేదాల్లో ఏముందో ఏమి లేదో తెలుస్తుంది. ప్రయత్నం చేయండి అందరు ఈ రకంగా ప్రేరణించే ప్రయత్నం చేయండి. వేదాలు చదివిన వారు వ్యర్థం కాదు. వేదాలు అంటే వ్యర్థం కోసం కాదు, జీవితం వ్యర్థం కాదు, జీవితం సార్థకం అవుతుంది. ఎన్నో విషయాలు తెలుస్తాయి. శబ్దంలోనే విజ్ఞానం ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఆంగ్లంలో అర్థం కాదు. ఆంగ్లంలో మళ్ళీ నిర్వచనాలు ఉండాలి, మళ్ళీ ఎలాబరేషన్ అవసరం, వివరణ అవసరం, విశ్లేషణ అవసరం, చాలా అనాలిసిస్ చేయాల్సి వస్తుంది ఇంగ్లీష్ అయితే. సంస్కృతం అలా కాదు, వెంటనే తెలిసిపోతుంది. ఇది ఒక శబ్దం చాలు, ఉరూరవ లేదా ఉలూలవ, చాలా స్పష్టంగా ఉంది. ఘోషాహ ఉలూలవహ, చాలా స్పష్టంగా, చాలా గొప్ప శబ్దం అని చెప్పేసి. ఇది ఋషుల మహర్షుల కోసం నిజానికి ఆత్మఘోష. మన లోపల కూడా ఆ ఘోష వినిపిస్తుంది. పరమిత పరమాత్మ ఘోష, పరమాత్మ ఘోష ఉంది. ఆ ఘోషను కూడా అర్థం చేసుకోవాలి. లోపల నుంచి ప్రేరణ పరమిత పరమాత్మ ఇస్తూనే ఉన్నాడు, ఘోషిస్తూనే ఉన్నాడు. లోపల ఘోషను కనుక అర్థం చేసుకుంటే ఆ లోపల నాదాన్ని మన జీవనం బాగుపడుతుంది. అందుకే వేదమే జీవన నాదం అన్నారు. అసలు నాదం జీవననాదం వేదమే. ఇంకా సందేహాలు, ప్రశ్నలు?
గురూజీ, రజతము సువర్ణ కపాలం అనేది కూడా అది కూడా సరిపోతుంది గురూజీ. ఎందుకంటే రజత కన్నా సువర్ణానికి కాంతి ఎక్కువ ఉంటది. ఇది అండం పై భాగం అనేది ఇందులో ఇచ్చారు, సువర్ణ కపాలం అనేది. అక్కడ సైన్స్ లోనే ఏంటంటే కేంద్రంలో, అండం యొక్క కేంద్రంలో ఉన్న ఉష్ణోగ్రత పైకి వచ్చే కొద్దీ తగ్గుతూ వచ్చి మళ్ళీ ఉపరితలానికి వచ్చేటప్పుడు పెరిగిపోతుంది అని ఇచ్చాడు. కాంతి ఈ టెంపరేచర్ కూడా పెరుగుతుంది అంటున్నాడు.
అంటే కాబట్టి దానికేమో ఈ వర్ణన ఇచ్చారు సువర్ణం అనేది. అసలు సైంటిస్టులకు అర్థం కానిదంటే కేంద్రంలో ఉన్నది పైకి వచ్చే కొద్దీ తగ్గాలి, తగ్గుతూ ఉపరితలంకి వచ్చేటప్పటికి మళ్ళీ ఎక్కువైపోయింది అంటున్నారు. ఇది ఎందుకైంది అర్థం కావట్లేదని వాళ్ళు అందులో ఇస్తారు. ఇక్కడ దాన్నే సువర్ణం అన్నారు, ఎక్కువ కాంతి ఉంటుంది కాబట్టి. మిగిలింది లోపల ఉన్నది ఈ రజితం అన్నమాట, తక్కువ కాంతి ఉంటుంది.
ఆ జల్లి కూడా ఏం తయారైంది, ఆ పెంకులు పర్వతాలుగా అందులో చాలా వర్ణించడం జరిగింది.
అవి కూడా ఇచ్చారండి. అలాగే ఇక్కడ మనకి బహుకాలం అలాగే ఉంది అండ అన్నారు కదండి, అది కూడా అందులో ఇచ్చారు. చాలా అంటే ఎన్నో వందల సంవత్సరాలు పట్టింది, మళ్ళీ దాని నుంచి ఈ పృథ్వీతత్వం రావటం కోసం ఎన్ని వందల సంవత్సరాలు పట్టింది, అది కూడా అందులో ఇచ్చారు. ఇక్కడ కూడా అదే ఇచ్చారు. సంవత్సరం అనే దాన్ని బహుకాలము అలాగే ఉండెను ఈ అండము, ఆ తర్వాత ఖండ ఖండములుగా బ్రద్దలైను, ఇదే విషయం కూడా అందులో ఉంది.
అందుకే ఉపనిషత్ అంటేనే రహస్య విద్య, రహస్య జ్ఞానం.
అలాగే ఇక్కడ ఈ సూర్యుడు అంటే ఈ ఆదిత్యుడి నుంచి మనకి సర్వ ప్రాణులు సర్వకామనలు ఉత్పన్నమైన ఇచ్చారు. మనకు అది దాని వల్లనే మనకి సూర్యకాంతి వలన కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది, పదార్థాలు ఉత్పన్నం అవుతున్నాయి, ఆహారాలు, వీటి వలన మరి సర్వకామనలు తీరటం, సర్వ ప్రాణులు జీవించటంకి కారణం అనేది ఆదిత్యుడు అనేది కూడా
ఈ మాట ఈనాటి సైంటిస్టులు ఒప్పుకుంటారు.
సరిపోతుంది.
సూర్యుడు లేకపోతే అసలు ఏ ఆహారం లేదు, అసలు జీవశక్తి లేదు.
జీవరాశే ఇక్కడ అవకాశం లేదు.
విత్తనము మొలకెత్తాలంటే, సరిగా మొలకెత్తాలంటే ఎండలో ఎండబెడతారు, మంట మీద కాల్చరు. ఎండలు ఎండబెడితే దాని జీవశక్తి వస్తుంది, శక్తి పెరుగుతుంది.
ఈ సర్వకామనలు అంటే సోలార్ పవరే కదండి. సర్వకామనలు అంటే మరి ఎన్నో వైజ్ఞానికమైన విషయాలు సూర్యకాంతి సోలార్ పవర్.
అన్ని కోరికలు నెరవేరుతాయి, సర్వ కోరికలు. సూర్యుని ద్వారా ఎంతో మనం ఎన్నో కోరికలు తీర్చుకుంటున్నాం కూడా, పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా. అందుకే ప్రేరణ ఇవ్వండి, అందరికి ప్రేరణించే ప్రయత్నం చేయండి. సంస్కృతం నేర్చుకోవాలి, కనీసం పరిచయం చేసుకున్న చాలు. పరిచయం చేసుకుని కొంచెం కొంచెం అధ్యయనం చేస్తే ఇటువంటి విషయాలు తెలుస్తాయి. కేవలం ఉపనిషత్తులు, కనీసం ఉపనిషత్తులు చూడండి, పరిచయం చేసుకోండి, చాలా విజ్ఞానం ఉంటుంది ఉపనిషత్తుల్లో.
ఓం నమస్తే స్వామీజీ.
లక్ష్మణరావు గారు అయిపోయిందా?
ఇక్కడ గురించి ఇక్కడ ఆదిత్యుని ఉదయ సమయంలో విస్తీర్ణ నాదమయ శబ్దం అన్నారు. అది కూడా ఉంది గురూజీ.
ఉదయం
ఆ సమయంలో ఉదయ సమయంలో వచ్చే నాదం శబ్దం గురించి కూడా ఇచ్చారు.
ఉదయం సాయంత్రం కూడా ఉంది. సాయంత్రం కూడా
సాయంత్రం ఉంది, మధ్యాహ్నానికి తేడా ఉంటుంది. కానీ మనం గమనించాల్సింది ఉదయం ఎక్కువ ఇక్కడ ప్రత్యేకంగా ఇచ్చారు. ఆదిత్యుడి ఉదయ సమయంలో ఆ నాదమయ శబ్దాన్ని తెలుసుకోమని ఇచ్చారు.
దాని గుర్తుగా పక్షులు అరుపులు, పక్షులకు అక్కడ పెట్టాడు. ఉదయం కూడా పక్షులు రవలులు వస్తాయి, పక్షుల రవలులు. అందుకే ఇక్కడ ఉరూరవ రవ శబ్దం కూడా రెండు కలిసింది. ఉరూరవ రవలులు, పక్షుల రవలులు, ఉదయం సాయంత్రం.
ఉరు అనేది ఉరుములకి అదే పదం కదా గురూజీ, అదే శబ్దం కదా. ఉరుములు మెరుపులు అంటాం కదా.
పెద్దని అర్థం, గొప్ప, గొప్ప.
గొప్ప అని.
ఇక ఈ భూమి పేరు కూడా ఉర్వి అంటాం కదా, భూమిని ఉర్వి, గొప్ప
ఉర్వి.
ఉరుధార నారి, మహిళల పేరు ఉరుధార, ఉరుధార నారి. బిగ్ బ్యాంగ్,
నమస్తే గురుజీ, ధన్యవాదములు. చాలా ఎక్కువ విషయాలు తెలియజేశారు.
ఇదే బిగ్ బ్యాంగ్ అర్థం చేసుకుంటే. ఇంకెవరు ఎవరు వచ్చారు? శుభం. ఎవరు? విశ్వనాథ్ గారు
నమస్కారం.
చెప్పండి.
సూర్యుడు లేకపోతే మొత్తం అంధకారమే అండి. అసలు సూర్యుడు లేకపోతే అసలు ఏం లేదు దాని గురించి. చంద్రుడు వస్తున్నట్టు కూడా సూర్యుడు వెలుతురుతోనే చంద్రుడు వస్తున్నాడు మనకు. అదే సూర్యుడే మనకు జీవనాధారం అనిపిస్తుంది.
సూర్యుడే, సూర్యుడు లేకపోతే ఏమి లేదు,
మొత్తం అంధకారమే.
సృష్టి ఆరంభమైంది సూర్యునితో అని చెప్పడం జరిగింది.
అదే
సృష్టి ప్రారంభమైంది సూర్యునితో. ఇంకా
నమస్తే, ధన్యవాదాలు.
ఇంకేమైనా సూచనలు, ప్రశ్నలు, సందేహాలు ముగించేద్దామా? శుభం సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం
ఓం నమస్తే గురుజీ, ధన్యవాదములు.
ఓం.
ఓం నమస్తే గురుజీ. ధన్యవాదాలు.